హాయ్ అండి, ఈరోజు క్యారేజీలోకి బెండకాయ మసాలా కర్రీ తయారు చేస్తున్నాను. ఏమేం కావాలో చూపిస్తున్నానండి. బెండకాయలండి, ఉల్లిపాయలు మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోవాలండి. ఇందులో ఒక స్పూన్ ఏమో గరం మసాలా, అర స్పూన్ ఏమో ధనియాల పౌడర్ వేసేసుకుని మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నానండి. పచ్చిమిరకాయలు, ఓ టమాటాయి మిక్సీ పట్టేసి పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించుకుందాం. నూనె పోసేసుకుంటున్నా. నూనె వేడెక్కేసిందండి. మిక్సీ పట్టేసుకున్నదే వేసేసుకుంటాం. మగ్గనిద్దాం. ఒక పక్క అన్నం కూడా ఉడికిపోతుంది. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. బెండకాయలు వేసేసుకుంటాను. ఒక స్పూను సాల్టు, పసుపు అర స్పూను, పసుపు సాల్ట్ కలిసేలాగా కలిపేసుకుందాం. బెండకాయలు కాసేపు మగ్గనిద్దామండి. మూత పెట్టేసుకుంటున్నాను. మొత్తం కలిపేసుకున్నాం కండి. మగ్గిపోయిందండి. కారం వేసేసుకుందాం. రెండు స్పూన్లు వేసుకున్న కారం. కారం వేసేసుకున్నాం కదా, వాటర్ పోసేసుకుంటున్నాం. వాటర్ కలిపేసుకున్నాం కండి. ఈసారి దగ్గరగా ఉడకనిద్దాము. దగ్గరగా ఉడికాక దింపేస్తాను. మూత పెట్టేసుకుంటున్నా. కూర ఉడికిపోయిందండి. క్యారేజీ పెట్టేసుకుంటాను. బెండకాయ కూర ఇలా కూడా వండుకోవచ్చండి, బాగుంటుందండి. సరిపడగానే ఉందండి, తినటానికి బాగుంటుందండి. క్యారేజీ పెట్టేసుకుంటాను. స్టవ్ కట్టేస్తాను.
అన్నం పెట్టేసా, నువ్వు కూడా అన్నం తినేసే. క్యారేజీ పెట్టేస్తాను, నువ్వు కూడా అన్నం తినేసే. బాగుందా కూర బావా? వాళ్ళు ఏమన్నా అక్కర్లేదు. సరే, మర్చిపోకుండా తీసుకురా కాయలు పిల్లలకి. డ్రాగన్ కాయలు తీసుకురా, మర్చిపోకు. పిల్లలు బడికి వెళ్ళిపోయారు, బట్టలు నానబెట్టేసుకుంటున్నాండి. పిల్లలు ఇద్దరు బడికి వెళ్ళిపోయారండి. క్యారేజీ పెట్టేసి ఆయన కూడా పనికి వెళ్ళిపోయాడండి. ఇంటికాడ బట్టలు నానబెట్టుకుంటున్నాండి. నీళ్ళు వస్తున్నాయి, బట్టలు కూడా ఉతికేసుకుని నానబెట్టేసి ఉతికేసుకుంటా. బట్టలు కూడా ఉతికేసుకున్నానండి, నానబెట్టేసాను కదా. అయిపోయిందండి నాకు ఈరోజు పని. స్కూల్ పంపించేసాను, పనికి పంపించేసా, బట్టలు ఉతికేసుకున్నా. ఈరోజు నాకు ఇలా గడిచిపోయింది పని.